హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే ఉద్యోగులకు శుభవార్త చెప్పేందుకు ముస్తాబవుతుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగుల కోసం పెండింగుల్లో ఉన్న రెండు డిఏలను చెల్లించేందుకు ప్రభుత్వ ఉన్నత స్థాయి కసరత్తు జరుపుతున్నట్లు సమాచారం. ఇక ఉద్యోగ సంఘాల అభ్యర్థనల మేరకు ఈ నిర్ణయానికి దారితీసే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. దీంతోపాటు ఉద్యోగుల సంక్షేమం కోసం మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకోనున్నట్లు తెలుస్తుంది. ఇక రిటైర్మెంట్ రోజునే బెనిఫిట్స్ చెల్లింపునకు సూచన. పెండింగులో ఉన్న డిఏలతో పాటు ఉద్యోగులు రిటైర్ అయ్యే రోజునే పెన్షన్, గ్రాడ్యుయేటీ, ఇతర సదుపాయాల్లో కొంత మొత్తాన్ని వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక ఇప్పటి వరకు లేటుగా వచ్చే ఈ బెనిఫిట్స్ ఇకపై నిర్దిష్ట సమయానికి అందేలా చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. ఈ మేరకు త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదికను పరిగణనలోకి తీసుకొని ఆఖరి దశ చర్చలు జరుగుతున్నాయి. ఇక ఈ అంశంపై రేపు జరగనున్న రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఉద్యోగుల డిఏ చెల్లింపుతో పాటు ఇతర సమస్యల పరిష్కారానికి సంబంధించిన నిర్ణయాలు కూడా ఈ సమావేశంలో తీసుకునే అవకాశమైతే ఉంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం నెలకొంది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న డిఏల చెల్లింపుతో వారికి ఆర్థిక భారం కొంతవరకు తగ్గే అవకాశమైతే ఉంటుంది.